అనంతుడి కోరిక. పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం వైపు నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, విద్యాధికుడవైన నువ్వు భీతిగొల్పే ఈ శ్మశానంలో నిశిరాత్రి వేళ ఇన్ని కష్టాలను అనుభవిస్తున్నావంటే నమ్మశక్యం కాకుండా ఉంది. ఇంతకు దీనికి కారకులు నీ మంచితనాన్ని తమ స్వార్థం కోసం ఉపయోగించుకుంటున్న కుంచిత మనస్సు గలవారై ఉండాలి. అలాంటి వాళ్ల వలలో చిక్కి కార్యసాధన తర్వాత అవివేకం కొద్దీ తన మేలును కూడా మరచిన అనంతుడనే యువకుడి కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వ మందారకమనే దేశాన్ని సత్కరుడనే రాజు పరిపాలించేవాడు. విరజుడు సత్కరుడి ఒక్కగానొక్క కొడుకు. అతడికి కాస్త వయసు రాగానే రాజు అతన్ని గోబిలుడనే గురువు నడిపే గురుకులానికి పంపించాడు. గురుకులంలో మొత్తం పది మంది విద్యార్థులుండేవారు. వారిలో ఒక్క అనంతుడనే విద్యార్థి తప్ప మిగిలిన వారందరూ విరజుడు రాజకుమారుడనే భయంతో కొంచెం ఎడంగా మసిలేవారు. అయితే అనంతుడు మాత్రం మొదటి రోజునే విరజుడిని ఆదరంగా పలకరించి స్నేహం కలుపుకున్నాడు. శాంతంగా ఆత్మీయంగా ప్రవర్తించే అనంతుడు విరజుడికి కూడా నచ్చటంతో వారి స్నేహం దినదిన ప్రవర్ధమానం కాసాగింది. అయితే విరజుడిలో తను రాజకుమారుడనున్న అహంకారానికి మూర్ఖత్వం కూడా తోడు కావడంతో అనంతుడి మీద అప్పుడప్పుడు అధికారం చెలాయించేవాడు. అయినప్పటికీ అనంతుడు కోపం తెచ్చుకోకుండా విరజుడి పట్ల మిత్రభావాన్ని ప్రదర్శించేవాడు. విరజుడికి గురువు చెప్పే పాఠాలు ఒకంతట తలకెక్కేవి కాదు. అయితే అతడు గురువు దగ్గర ఏమీ మాట్లాడక తీరిక సమయంలో అనంతుడిని వేధించేవాడు. అనంతుడు ఏమాత్రం విసుగు చెందకుండా పాఠ్యాంశం విరజుడికి అర్థమయ్యేలా ఒకటికి నాలుగు సార్లు బోధించేవాడు. ఈ విధంగా విరజుడు చదువులో కాస్త చురుకుతనం పుంజుకోగానే గురువు గోబిలుడు దాన్ని గమనించి అతడికి మరింత ప్రోత్సాహజనకంగా ఉండడం కోసం అడపాదడపా ప్రశ్నించడం ప్రారంభించాడు. మొట్టమొదటిసారి గురువు ప్రశ్నించగానే విరజుడు అనంతుడితో, అనంత, ఈ రోజు గురువుగారు నన్ను ప్రశ్నించారంటే ఈ ఘనత అంతా నీదే. నీ మేలు ఎన్నటికీ మర్చిపోను. నేను రాజునవ్వగానే నిన్ను నా ప్రధానమంత్రిని చేసుకుంటాను అన్నాడు. విరజుడి మాటకు అనంతుడు చాలా సంతోషించాడు. గోబిలుడు కూడా ఆ సంగతి విని చాలా ఆనందించి విరజుడిని మరింతగా మెచ్చుకుంటూ, నాయన, మనిషిని పశుతత్వం నుంచి వేరు చేసే ఉత్తమ గుణాల్లో కృతజ్ఞత ఒకటి. నువ్వు అనంతుడి పట్ల చాలా ఉదాత్తంగా ప్రవర్తించావు. ఈ రోజు నువ్వు చేసిన వాగ్దానాన్ని కలలో కూడా విస్మరించకుండా నిలబెట్టుకో అని హితవు పలికాడు. విరజుడు అలాగేనన్నట్లు తలాడించాడు. అయితే ఆ తర్వాత జరిగింది మాత్రం వేరు. అతడు క్రమేపీ చదువులో కొంత రాణిస్తూ నానాటికి అహంకారం పెంచుకొని అనంతుడిని నిర్లక్ష్యం చేయడం ప్రారంభించాడు.
అలా కొంతకాలం గడిచి ఇద్దరి విద్యాభ్యాసం ముగింపుకు వచ్చే నాటికి విరజుడు తన వాగ్దానాన్ని పూర్తిగా మరచినట్లు అందరికీ తెలిసిపోయింది. అనంతుడు గురుకులంలో తన విద్యాభ్యాసం ముగియగానే గురువు గోవిలుడితో, స్వామి, నాకింకా విద్యాతృష్ణ తీరలేదు. తమరు అనుమతిస్తే ఆరావళి పర్వత పాదాల వద్దన ఉన్న కృష్ణచంద్రుల వారి గురుకులంలో కొన్నేండ్లు విద్యాభ్యాసం చేయాలని ఉంది. ఆ తర్వాత అవసరమనిపిస్తే విరజుడితో అతడు నాకు చేసిన వాగ్దానం గురించి మాట్లాడతాను అన్నాడు. గోవిలుడు అనంతుడు కోరిన దానికి సంతోషంగా, ఆ మహనీయుడి దగ్గర శిష్యరీకం చేసే పరిపూర్ణమైన అర్హత నీకుంది, వెళ్ళిరా నాయనా, శుభస్య శీఘ్రం అంటూ ఆశీర్వదించి పంపించాడు. ఆ తర్వాత విరజుడు కూడా గురుదక్షిణ చెల్లించి రాజధానికి తిరిగి వెళ్ళాడు. నెమ్మదిగా ఆరు సంవత్సరాలు గడిచాయి. విరజుడికి పట్టాభిషేకం జరిగింది. అతడు రాజవుతూనే తనకు పూర్తి అనుకూలంగా ప్రవర్తించే సుప్రతీకుడనే వాడిని తన ప్రధాన సలహాదారుడిగా నియమించుకున్నాడు. పాలనా వ్యవహారాల్లో ఈ ప్రధాన సలహాదారు మాట వేదవాక్యంగా చెల్లడం ప్రారంభించింది. సుప్రతీకుడు రాజు కలిసి వినూత్న పరిపాలన పేరిట పరిపాలనలో అనేక మార్పులు, సంస్కరణలు ప్రవేశపెట్టారు. అందువల్ల ప్రజలు లేనిపోని అయోమయావస్థలో పడి తమకు అటువంటి దురవస్థ కలిగించిన రాజు పట్ల తీవ్రమైన అయిష్టత కనపరచసాగారు. ఇదే ఊతంగా చేసుకుని పొరుగు రాజు విరజుడి రాజ్యంపై దండెత్తాలనుకుంటున్నాడని గూఢచారుల వల్ల విరజుడికి తెలిసింది. విరజుడు కాస్త కంగారు పడి సుప్రతీకుడిని సంప్రదించాడు. సుప్రతీకుడు తేలిగ్గా, భయం ఎందుకు ప్రభు, మనం హెచ్చు వేతనం మీద మరింత మందిని సైన్యంలో చేర్చుకుని మనమే ముందుగా పొరుగురాజు మీద దండెత్తుదాం. ఆ రాజ్యం కూడా మన వశమైతే తమరి కీర్తి ప్రతిష్టలు నలుదిశలా మరింత ఇనుమడిస్తాయి అన్నాడు. నువ్వు చెప్పేది చిటికెలో ముగిసే పని కాదు. మన ఖజానాలో అంతగా నిలువ డబ్బు లేదని నీకు తెలియనిదా అన్నాడు విరజుడు. దానికి సుప్రతీకుడు నవ్వి, మన ఖజానా నింపేందుకు ఒక తిరుగులేని ఉపాయం ఆలోచించాను. యక్షిణీ శైలం గురించి మీకు తెలుసు గదా అన్నాడు. విరజుడికి యక్షిణీ శైలం గురించి తెలుసు. మందార దేశానికి ఉత్తరాన తెల్లగా ఉన్న పెద్ద పర్వతాన్ని యక్షిణీ శైలంగా వర్ణించి చెబుతారు. ఆ పర్వతం మీద ఉన్న ప్రాచీన శివాలయం ముఖమండపం దగ్గర దేవనాగర లిపిలో ఉన్న ఒక శిలాశాసనం ఉంది. అందులో ఈ ఆలయం ముందున్న కోనేటి మధ్య భాగంలో నిరంతరం వేగంగా తిరిగే సుడి ఒకటున్నది. మంత్రతంత్ర శాస్త్రజ్ఞాని, సాహసి, నిస్వార్థపరుడు అయిన యువకుడు ఆ సుడిలో ప్రవేశించి అక్కడ ఎదురయ్యే యక్షమాయను జయించినట్లయితే అతడికి అష్టసిద్ధులు, నవనిధులు లభిస్తాయి. పరాజితుడైతే అక్కడి నుంచి నరక కూపంలోకి తోయబడతాడు అని ఉన్నది.
సుప్రతీకుడి మాటతో అదంతా గుర్తు తెచ్చుకొని విరజుడు బిక్కముఖం వేసి, యక్షిని శైలం గురించి తెలిసి ఏం లాభం? ప్రాణాలకు తెగించి ఆ కోనేటిలో దూకడం నా వల్ల కాదు అన్నాడు. ఆ జవాబుకు సుప్రతీకుడు నవ్వి, అక్కడికి మిమ్మల్ని వెళ్ళమని చెప్పడం లేదు ప్రభు. అనంతుడనే యువకుడొకడు కొత్తగా మన రాజ్యానికి వచ్చాడు. అతడు ఆరావళి పర్వత ప్రాంతంలోని కృష్ణచంద్రుడనే గురుత్తముని వద్ద మంత్రశాస్త్రాన్ని కూలంకషంగా అభ్యసించాడట. ఇతర విద్యలు కూడా అతడికి కరతలమాలకాలేనట. అతడు మన వర్తకుల శెట్టి ఇంట ఆతిథ్యం పొందారు. ఆ అనంతుడు గొప్ప సాహసి అని, నిస్వార్థపరుడని ప్రజలు చెప్పుకుంటున్నారు. మనం ఆ అనంతుడిని పిలిపించి రాజ్యక్షేమం కోసం యక్షిని శైలికి వెళ్ళమని అడుగుదాం. నిధులతో తిరిగి వస్తే అతడికి బంగారాన్ని బహుమానంగా ఇస్తామని చెబుదాం. ఏమంటారు అని అడిగాడు. అనంతుడి పేరు వింటూనే ఉలిక్కిపడిన విరజుడు ఒక్క క్షణం ఆలోచించి సుప్రతీకుడు చెప్పిన దానికి అంగీకరించాడు. మరుక్షణమే అనంతుడికి కబురు వెళ్ళింది. అనంతుడు రాగానే విరజుడు ఎంతో అభిమానంగా కుశల ప్రశ్నలు వేశాడు. తర్వాత యక్షిని శైలి గురించి చెప్పినదంతా శ్రద్ధగా విన్న అనంతుడు, ప్రభు, మనం ఒకరి గురించి ఒకరికి క్షుణ్ణంగా తెలిసిన వ్యక్తులం. మీ కోరిక ప్రకారం నేను ఈ యక్షిని శైలికి తప్పక వెళతాను అన్నాడు. అన్న మాట ప్రకారం అనంతుడు ఒకానొక సుముహూర్తాన యక్షిని శైలికి వెళ్లి మంత్రం జపించి కోనేటిలో దిగాడు. అనంతుడితో బాటే వెళ్లిన కోనేటి ఒడ్డునే కూర్చున్న విరజుడికి చాలాసేపు గడిచిన తర్వాత అనంతుడు రెట్టింపు తేజస్సుతో ప్రకాశిస్తూ కోనేటి నుంచి బయటికి రావటం కనిపించింది. అతడు వెంటనే అనంతుడి దగ్గరికి వెళ్లి చెయ్యి పట్టుకుంటూ ఆతృతగా, అనంత, నిధి దొరికిందా? ఏది అంటూ ప్రశ్నించాడు. అనంతుడు మందహాసం చేసి, రండి చూపిస్తాను, మీకెలాంటి ప్రమాదం కలగదు అని విరజుడి చెయ్యి పట్టుకొని మళ్లీ కోనేటిలో దిగాడు. దాని అట్టడుగున సూర్యకిరణాల్లా ప్రకాశిస్తున్న నవరత్నాల గుట్టలు కనిపించాయి. విరజుడు మంత్రముగ్ధుడిలా అయిపోయాడు. అప్పుడు అనంతుడు ప్రశాంతంగా, ప్రభు, నేను సాధించిన ఈ అమూల్యమైన నిధి నిక్షేపాలన్నీ మీ కోరిక ప్రకారం రాజ్యక్షేమం కోసం వినియోగించేందుకు ఈ క్షణమే మీ పరం చేస్తాను. అయితే దానికి ప్రతిఫలంగా మీ నుంచి నాకు కావలసింది బంగారం మాత్రం కాదు అన్నాడు. ఆ మాటలకు విరజుడు చాలా ఆశ్చర్యపోతూ మరేమి కావాలి అని ప్రశ్నించాడు. మీరు పూర్వం గురుకులంలో చేసిన వాగ్దానం ప్రకారం నన్ను మీ ప్రధానమంత్రిగా నియమించుకోండి, అదే నాకు కావాల్సింది అన్నాడు అనంతుడు గంభీరంగా. విరజుడు ఆ మాట వింటూనే కొద్ది క్షణాలు నోట మాట రాని వాడిలా ఉండిపోయి తర్వాత కళ్ళ నీళ్లు పెట్టుకొని వంగి అనంతుడి పాదాలు స్పృశించి, మహానుభావ, నువ్వు సామాన్య మానవుడివి కాదు. ఈ క్షణం నుంచి నువ్వే నా ప్రధానమంత్రివి. నీ అనుజ్ఞ లేనిదే నేనిక ఊపిరి సైతం పీల్చను అన్నాడు.
బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, నిధి సంపాదనలో విరజుడి స్వార్థం తేట తెల్లమవుతూనే ఉంది. ఎటొచ్చి ఎంతో విద్యాధికుడు సాహసి అయిన అనంతుడి ప్రవర్తనే అవివేకంగా కనబడుతున్నది. అతడు నిస్వార్థపరుడైన పక్షంలో నిధుల్ని విరజుడికి అప్పగించి ప్రతిఫలం ఏమీ ఆశించకుండా వెళ్ళిపోవాలి, లేదా సాధించిన నిధిలో కొంత తీసుకోవాలి. అదీగాక ఇదీగాక విరజుడు కపటి. అతడు చేసే వాగ్దానాలకు విలువ లేదని తెలిసి మంత్రి పదవి కోరడం ఏమన్నా విజ్ఞత అనిపించుకుంటుందా? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావా? నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, అనంతుడు మొదటి నుంచి రాజ్యక్షేమాన్ని కోరిన నిస్వార్థపరుడు. అందుకే అతడు మహారాజైన విరజుడికి గురుకులంలో తగిన సహాయం చేశాడు. విరజుడు కపటి, స్వార్థపరుడు కావచ్చు. కానీ అప్పటి పరిస్థితుల్లో ప్రజల వ్యతిరేకత, ఖజానాలో ధనం లేకపోవడం, పొరుగురాజు దండయాత్ర భయం, పాలనా వ్యవహారాల్లో సుప్రతీకుడి లాంటి అల్పజ్ఞుడి సలహాలు, వీటన్నిటి కారణంగా దేశ రక్షణకు తనలాంటి వాడి అవసరం ఉన్నదన్న గట్టి నమ్మకంతోనే అనంతుడు మంత్రి పదవిని కోరాడు. ఇది అతడి దేశభక్తిని, రాజకీయ పరిజ్ఞతను చాటి చెబుతుంది. ఇది గొప్ప వివేకం, అవివేకమంటూ ఇందులో ఏమాత్రం లేదు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్ళీ తిరిగి చెట్టెక్కాడు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసుకోండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనతో మనం ఇంకో మంచి మాటతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.